Hi friends, you welcome to Shyam Institute. So then ఇవాళ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. ఇవాళ కరెంట్ అఫైర్స్లో భాగంగా మనం డిస్కస్ చేయబోయే అంశాలు అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం. చాలాసార్లు అడిగాడు, ఇంపార్టెంట్ వన్ కూడా. జూన్ 23 అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం. తర్వాత బీహార్లో తయారు చేయబడిన మొదటి లోకోమోటివ్. ఈ మొదటి లోకోమోటివ్ని ఆఫ్రికన్ దేశాలకు పంపిస్తున్నారు. ఆఫ్రికన్ దేశాల కోసం, ఆఫ్రికన్ కంట్రీస్ కోసం దీన్ని తయారు చేయడం జరిగింది. ఇంపార్టెన్స్ చూద్దాం. PFRDA కొత్త chairman, pension fund regulatory development authority కొత్త చైర్మన్ గురించి మనం డిస్కస్ చేద్దాం. భారతదేశంలో మొట్టమొదటి సీతాకోక చిలుకల అభయారణ్యం, 2025 ప్రపంచ పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్, ప్రతిభా సేతు పోర్చి. సో ఇవి మనకి ముఖ్య అంశాలు. వీటితో పాటు కొన్ని అదనపు అంశాలు కూడా డిస్కస్ చేద్దాం. మొదటిగా కనుక చూస్తే ఎస్ ఇంపార్టెంట్ వన్, అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం. అసలు ఈ అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం మనకి ఎట్లా అంటే ఎలా వచ్చింది, ఎలా ఇంట్రడ్యూస్ చేశారు, జరుగుతుంది అని అంటే, ఈ ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ, అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ, ఈ ఒలింపిక్ కమిటీ మనకి 1948లో ప్యారిస్లో అంటే ఇది అఫీషియల్గా ఈ ఒలింపిక్ కమిటీ ఇంట్రడ్యూస్ చేసింది 1894లో అనమాట. 1894లో ప్రవేశపెట్టారు. అయితే అప్పటి నుంచి ఆ రోజుని జూన్ 23ని వీళ్ళు అఫీషియల్గా ఒలింపిక్ డేగా అబ్జర్వ్ చేయలేదు. అయితే 1948లో ప్యారిస్లో జరిగిన ఒక సమావేశంలో వీళ్ళు ఏం చేశారు అంటే జూన్ 23ని అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవంగా జరపాలి అని తీర్మానం తీసుకొచ్చారు 1948లో. అప్పటి నుంచి ప్యారిస్లో అనమాట. అప్పటి నుంచి మనకి ఈ 1948 జూన్ 23న మనకి అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవాన్ని అనౌన్స్ చేయడం జరిగిందనమాట. సో అప్పటి నుంచి మనం కంటిన్యూస్గా ఒలింపిక్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అయితే జూన్ 23 అనమాట. ఓకే, జూన్ 23. అయితే ఇక్కడ మనకి చాలా కండిషన్స్ ఉన్నాయి. దీనికి చాలా పెద్ద హిస్టరీనే ఉంది. 776 BC before Christ అనమాట. అప్పుడే మనకి ఒలింపిక్స్ జరిగినట్టుగా మనకి ఆధారాలు కూడా ఉన్నాయన్నమాట. సో 776 BC ఎక్కడ అంటే గ్రీస్లో. అయితే మనకి ఆధునికంగా అంటే మనకి 1896లో ఏథెన్స్లో జరిగిన ఒలింపిక్స్ అఫీషియల్ ఒలింపిక్స్ కింద ట్రీట్ చేస్తారు. 1894లో అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ఏర్పడింది. 1896లో ఏథెన్స్లో మొట్టమొదటిసారిగా ఒలింపిక్స్ జరిగాయి అన్నమాట. ఒలింపిక్స్ జరిగాయి. అయితే ఇక్కడ ఒలింపిక్స్ జరిగింది 1896 ఏథెన్స్. అసలు మొట్టమొదటిసారి ఎప్పుడంటే 776 BC. ఆప్షన్స్లో 776 BC ఉంది అని అంటే అదే కరెక్ట్ అవుతుంది. మనకి మోడర్న్ ఒలింపిక్స్ అంటే ఆధునిక ఒలింపిక్స్ 1896లో ఏథెన్స్లో జరిగాయి. దీనికి కమిటీ ఎప్పుడు ఏర్పడింది? అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ 1894లో ఏర్పడింది. అయితే ఇక్కడ ఈ 1896 మనం అనుకుంటున్నాం కదా, 96 ఏథెన్స్లో జరిగింది ఒలింపిక్స్ అనుకున్నాం, అది మొదటిది. ఆధునిక ఒలింపిక్స్లో ఇది మొదటిది అనుకున్నాం చెప్పుకుంటున్నాం. అయితే ఇక్కడ 1900 సంవత్సరానికి 1900కే మనకి భారతదేశానికి ఈ 1900 సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ఒలింపిక్స్లో మెడల్ వచ్చింది ఎవరంటే ఇక్కడ కనిపిస్తున్న పర్సన్, ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి, నార్మన్ ప్రిట్జర్డ్. ఇతను ఇండో బ్రిటిష్ అనమాట, భారత సంతతికి చెందిన వ్యక్తి, బ్రిటిష్ మూలాలు ఉన్న వ్యక్తి అనమాట. సో ప్యారిస్ ఒలింపిక్స్లో 1900 సంవత్సరంలో ప్యారిస్ ఒలింపిక్స్లో ఇతను దాన్ని మెడల్ సాధించడం జరిగింది. దీనిని మొదటిగా చెప్తారనమాట. 1900 సంవత్సరంలోనే మొదటి మెడల్ వచ్చిందిగా చెప్తారు ఎవరికి? భారతదేశానికి. అయితే 1928 నుంచి 1980 ఈ మధ్యలో హాకీలో దాదాపుగా 8 బంగారు పతకాలు వచ్చాయి భారతదేశానికి. 1928 నుంచి 1980 వరకు మధ్యలో 8 బంగారు పతకాలు వచ్చాయి. సో మనకి తెలుసు, ఈ కాంటెక్స్ట్ కనుక మనం అబ్జర్వ్ చేస్తే అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం, ఒలింపిక్ క్రీడల్లో మనకి అంటే రీసెంట్ ఇయర్స్లో ఈ హాకీలో 1900 అంటే ఇండిపెండెన్స్ రాకముందు, స్వాతంత్రం రాకముందు ఉన్న అంశాలను కనుక ఒకసారి మనం పక్కన పెడితే, బట్ ఇప్పుడు మనకి తెలిసిన వాళ్ళలో ఒలింపిక్ మెడల్ తెచ్చిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు అంటే 2008లో అభినవ్ బింద్రా, షూటర్ అనమాట. చాలా స్పెషల్ పర్సన్గా చెప్తారు. అంటే ఇండివిజువల్ కేటగిరీలో ఒకళ్ళే ఒకరు పాల్గొనే కేటగిరీలో ఇతను అభినవ్ బింద్రా 2008లో షూటింగ్కి సంబంధించి ఇతను మనకి ఒలింపిక్ మెడల్ తీసుకురావడం జరిగిందనమాట. మొట్టమొదటి మెడల్ కింద చెప్పుకుంటాం షూటింగ్. ఓకే, తర్వాత పివి సింధు, నీరజ్ చోప్రా, తర్వాత లవ్లీనా బోర్గోహైన్, మీరాబాయ్ చాను రెజ్లింగ్లో, లవ్లీనా బోర్గోహైన్ వచ్చేటప్పటికి ఈవిడ మనకి బాక్సర్ అనమాట. ఈవిడ బాక్సింగ్ లవ్లీనా. మీరాబాయ్ వచ్చేటప్పటికి మీరాబాయ్ చాన్ రెజ్లర్ అనమాట, రెజ్లింగ్లో. నీరజ్ చోప్రా మనకు తెలుసు కదా, జావెలిన్ త్రోలో. పివి సింధు వచ్చేటప్పటికి బ్యాడ్మింటన్. వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ప్రతిభని దాన్ని ఒలింపిక్స్లో చూపించడం జరిగింది. ఎనీవేస్, జూన్ 23 మనము అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం జరుపుకుంటామనేది మనకి మెయిన్ కాంటెక్స్ట్, అది డే అనమాట, ఇంపార్టెంట్ డే అనమాట, ఒలింపిక్ డే 23 జూన్. అయితే ఇక్కడ థీమ్ వచ్చేటప్పటికి, థీమ్ మనకి ఒక్కొక్క చోట ఒక్కొక్క థీమ్ ఇస్తూ వచ్చినాడు. బట్ అయితే ఇనిషియేటివ్ కింద చెప్పారు. ఇది ఇనిషియేటివ్ కింద ఏంటి అని అంటే let's move, Let's move అనేది it's a initiative. అఫీషియల్గా థీమ్ అంటూ అనౌన్స్ చేయలేదు, కానీ దీన్నే మనకి మన కొన్ని కొన్ని న్యూస్ పేపర్లు, హిందూ న్యూస్ పేపర్ వాళ్ళు అయితే స్పెషల్గా ఇలా మెన్షన్ చేశాడనమాట. Let's move, let's move +1 India exclamation mark అనమాట. ఇలా ఈ ట్యాగ్ తోటి ఇంట్రడ్యూస్ చేశారు. బట్ ఓవరాల్గా let's move అనమాట. Let's move, ఈ let's move అనేది ఏంటి అని అంటే మనకి చొరవ ఏంటి, అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవ చొరవ ఏది అన్నా let's move, theme ఏదన్నా let's move. ఒకవేళ ఇలా ఇచ్చాడు అనుకోండి, let's move +1, +1 అంటే ఇంక్లూడింగ్, మనల్ని కూడా ఇంక్లూడ్ చేసుకోవడం అని మీనింగ్ అనమాట. Let's move India exclamation, India exclamation, exclamation అంటే ఆశ్చర్యార్థకం అనమాట. ఆశ్చర్యార్థకం లాస్ట్లో ఉంది. ఇది హిందూ న్యూస్ పేపర్ వాడు ప్రజెంట్ చేశారనమాట. బట్ ఎనీవేస్ let's move అనేది మనకి థీమ్ 2025 కింద మనం ట్రీట్ చేయాలి. Agree, that's a point. Let's move అనమాట. ఇనిషియేటివ్ అని అడిగిన చొరవ ఏంటి, అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం 2025 చొరవ ఏంటి అని అడిగినా, లేదా థీమ్ ఏంటి, ఇతివృత్తం ఏంటి అని అడిగినా కూడా ఇదే దీన్నే తీసుకోవాలి. Let's move +1 India exclamation ఆశ్చర్యార్థకం, లేదా let's move, let's move అన్నా కూడా అది కరెక్టే. ఓకే, మూవ్ అవుదాం నెక్స్ట్ వన్కి. ఎస్, బీహార్లో తయారు చేయబడిన మొట్టమొదటి లోకోమోటివ్. ఈ లోకోమోటివ్స్ని మోడీ దీన్ని ప్రారంభించడం జరిగిందనమాట. ప్రధానమంత్రి ప్రారంభించడం జరిగింది జూన్ 20న. సో ఇక్కడ మనకి ఇది బీహార్లో అనుకున్నాం కదా, బీహార్లో సివాన్ ప్రాంతం అనమాట. Siwan Marhowrah diesel locomotive plant, plant పేరు ఇది, ఇది ప్రాంతం అనమాట. ప్రాంతం పేరు వచ్చేటప్పటికి సివాన్, బీహార్లోని Siwan Marhowrah diesel locomotive plant, plant పేరు ఇది. ప్లాంట్ పేరు మార్హోవర్ డీజిల్ లోకోమోటివ్ ప్లాంట్. ఏ రాష్ట్రం అని అడుగుతాడు దాదాపుగా, లేదా ఇంకా కొంచెం డీప్గా వెళ్ళాడంటే ప్లాంట్ గురించి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే మనకు అడుగుతున్న క్వశ్చన్స్ జనరల్గా ప్రకటనలు అలాంటి అంశాలు అడుగుతున్నాడు కాబట్టి, స్టేట్మెంట్స్, అజర్షన్స్ లాంటివి అడుగుతున్నాడు కాబట్టి ఈ పాయింట్స్ అన్నింటినీ ఒక్కొక్క స్టేట్మెంట్ లాగా ఇచ్చేయచ్చు. Marhowrah plant, Marhowrah diesel locomotive plant అనో, మార్హోవర్ పెట్రోల్ లోకోమోటివ్ ప్లాంట్ అని అలా ఇస్తాడు చెక్ చేయడానికి అనమాట. సో అది రాంగ్ అని మనం ఐడెంటిఫై చేయగలిగితే సరిపోతుంది. ఎక్కడ? బీహార్లో. సో దీన్ని మనకి ఇక్కడ దీనిలో ఏంటి అని అంటే వెబ్టెక్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. ఈ వెబ్టెక్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ భారతదేశానికి చెందిన కంపెనీ అనమాట. తర్వాత ఇండియన్ రైల్వేస్, వీళ్ళిద్దరూ సంయుక్తంగా కొలాబరేషన్ అనమాట. ఎవరెవరు? వెబ్టెక్ ప్రైవేట్ కంపెనీ, తర్వాత ఇండియన్ రైల్వేస్, వీళ్ళిద్దరి సౌజన్యంతో దీన్ని తయారు చేస్తున్నారు అనమాట. వీళ్ళిద్దరు జాయిన్ అయ్యి దీన్ని తయారు చేస్తున్నారు. దీనిలో వెబ్టెక్ కంపెనీ షేర్ ఎంత అంటే 75% షేర్. ఇండియన్ రైల్వేస్ షేర్ ఎంత అంటే తక్కువే ఉంది, 25%, 25% అని. That is a point. So ఇక్కడ అంశాలు మనం గమనించాల్సింది ఏంటి అని అంటే, ప్రారంభించింది ఎవరు ప్రారంభించారు? మోడీ ప్రారంభించారు. కానీ ఈ లోకోమోటివ్ కాంటెక్స్ట్ అంటే ఎప్పటి నుంచో ఈ వెబ్టెక్ కంపెనీ 2018 నుంచే వీటిని తయారు చేయాలని ట్రై చేస్తున్నారనమాట.
బట్ వాటి మీద వర్క్ చేస్తున్నారు. ఇప్పటికీ అది కార్యరూపం దాల్చిందనమాట. దాన్ని ఎవరు ఇనాగరేట్ చేశారు? మోదీ ఇనాగరేట్ చేశారు. ఫస్ట్ స్టేట్మెంట్ మనకు అలాగే ఇస్తాడు. దీనిని ప్రధానమంత్రి దాన్ని ఇంట్రడ్యూస్ చేశారనో, ప్రారంభించారనో, లేదా రైల్వే శాఖ మంత్రి ప్రారంభించారని ఇస్తాడు. రైల్వే శాఖ మంత్రి అనగానే ట్రైన్కి సంబంధించింది కాబట్టి రైల్వే శాఖ మంత్రి అనుకుంటాం, బట్ అది క్లారిటీ అదే రిక్వైర్డ్ అనమాట. సో ఎవరు? ప్రధానమంత్రి దీన్ని ప్రారంభించడం జరిగింది. సో బీహార్ సివాన్ ప్రాంతం, ఇక్కడ మార్హోవర్ డీజిల్ లోకోమోటివ్ ప్లాంట్ వెబ్టెక్ అని చెప్పుకున్నాం, వెబ్టెక్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అని చెప్పుకున్నాం. Webtech private limited company Siwan Marhovar కదా, Marhovar diesel locomotive plant. So దీనిని మనం ఎక్కడికి ఎగుమతి చేస్తున్నామంటే, వీటిని మనం ఎగుమతి చేస్తుంది ఎక్కడికి? ఎగుమతి చేస్తోంది గినియాకి అనమాట. గనియా అంటాం కదా, GUINEA, Guinea. ఇది ఆఫ్రికన్ కంట్రీ అనమాట. రిపబ్లిక్ గనియాకి మనం దీన్ని ఎగుమతి చేస్తున్నాం అనమాట. ఈ లోకోమోటివ్స్ని ఎగుమతి చేస్తున్నాం. సో వాళ్ళ రిక్వైర్మెంట్ ఉంది అక్కడ. ఎందుకు అని అంటే ఈ గనియా లాంటి దేశాలు ఏంటి అని అంటే దేనికి ఫేమస్ అంటే ఇవి అక్కడ బాక్సైట్ లాంటి బాక్సైట్ బాగా ఎక్కువ ఉత్పత్తి అవుతుంది. అంతేకాకుండా బంగారము, తర్వాత పోతే డైమండ్స్, వజ్రాలు ఉన్నాయి కదా, ఇలాంటివి అక్కడ ఎక్కువగా దొరుకుతాయి అనమాట. సో ఆ గనుల్లోంచి ఒక చోటు నుంచి ఇంకో చోటుకి మరి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అని అంటే, మూవ్ చేసుకోవాలి అని అంటే ఏం కావాలి? ఖచ్చితంగా లోకోమోటివ్స్ అవసరం. కాబట్టి ఈ లోకోమోటివ్స్ అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని అవి భారతదేశం నుంచి తీసుకోవడం జరుగుతుంది. వాటికి అనుగుణంగా భారతదేశం ఈ అవకాశాన్ని దాన్ని చేజిక్కించుకొని దాన్ని తయారు చేసి వాళ్ళకి అందిస్తుంది అనమాట. ఇది ఒక కైండ్ ఆఫ్ బిజినెస్. అంటే ఇప్పుడు రైల్వేస్ అనగానే ఓన్లీ ప్యాసింజర్స్ తీసుకెళ్ళడమే కాదు, ఇది కూడా ఒక బిజినెస్ అనమాట. సో ఆ సంస్థకు తగిన ఒక ఇంటర్నేషనల్ బిజినెస్ అనమాట ఇది. That's a part. Okay, అలా లోకోమోటివ్స్ అందిస్తున్నాం. ఏ కంట్రీకి అని అడుగుతాడు, Guinea, Republic of Guinea. So ఇది పాయింట్ మనకి. ఇక్కడ ఎన్ని లోకోమోటివ్స్ వీళ్ళకి అని అంటే 150 లోకోమోటివ్స్ని మనం పంపిస్తున్నాం, లోకోమోటివ్స్ పంపిస్తున్నాం. తర్వాత ఈ రిపబ్లిక్ ఆఫ్ గనియా స్పెషాలిటీ ఏంటి అంటే ప్రపంచంలో 1/3 వంతు అంటే 33.33% బాక్సైట్ ఈ రిపబ్లిక్ ఆఫ్ గనియాలోనే ఉంది. బాక్సైట్ ఉందన్నమాట. ఒకటి 1/3 ఆఫ్ బాక్సైట్. దీని నుంచే మనకు అల్యూమినియం వస్తుంది కదా, అల్యూమినియం వస్తుంది. అల్యూమినియంతో పాటు గోల్డ్, డైమండ్ ఇవన్నీ వాటిని ఎగుమతి చేసుకోవడానికి వాళ్ళు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి మూవ్ చేసుకోవడానికి వాళ్ళకి లోకోమోటివ్స్ కావాలన్నమాట. అందుకని వాళ్ళు దాన్ని they are seeking locomotives from India అనమాట. That is a point. So అది గుర్తుంచుకోవాలి. ఇండియాస్ ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే ఇది ఈ బీహార్లో తయారు చేయబడిన ఈ మొదటి లోకోమోటివ్ అనేది పిఎం మోడీ మనకి ఫ్లాగ్ చేశారంటే దానికి ప్రారంభించడం జరిగిందని చెప్పుకున్నా. India's first exportive locomotive to Guinea. First export, మొట్టమొదటి మనం ఎగుమతి చేస్తున్న లోకోమోటివ్ ఇవి. అది స్పెషాలిటీ. మనం ఇప్పటి వరకు లోకోమోటివ్స్ తయారు చేసాం, కానీ మనం వేరే దేశాలకు ఎగుమతి చేయడం ఇదే మొదటిసారి కాబట్టి స్పెషాలిటీ అది. దాని గురించి మనకి అడగడానికి ఏ దేశంకి ఎగుమతి చేసామని అడగడానికి కూడా స్కోప్ ఉంటుంది. That is a point. So ఇక్కడ ఏ కంపెనీ అనుకున్నాం? Webtech private limited, private company అనుకున్నాం. తర్వాత ఇక్కడ మనకు కావాల్సిన పాయింట్ ఏంటి ఇంకోటి అని అంటే ఆఫ్రికన్ కంట్రీ కదా. యా, కొనాక్రై. కొనాక్రై అనేది దీని రాజధాని అనమాట. రిపబ్లిక్ ఆఫ్ గనియాది కోనాక్రై. కోనాక్రై అనేది దీని రాజధాని, క్యాపిటల్. తర్వాత కరెన్సీ వచ్చేటప్పటికి గనియన్ ఫ్రాంక్ అనమాట. ఫ్రాంక్, గనియన్ ఫ్రాంక్ అంటాం, FRANC, Frank. Frank అనేది దీని కరెన్సీ అనమాట. ఎవరిది? Guinea, Republic of Guinea. So అది మనకి ఈ కాన్సెప్ట్ రిలేటెడ్, ఈ పర్టికులర్ టాపిక్ రిలేటెడ్ అంశం అనేది లోకోమోటివ్. అసలు లోకోమోటివ్ అంటే ఏంటి అనేది నాకు కమెంట్ చేయండి. లోకోమోటివ్ అంటే ఏంటో తెలియాలి కదా. లోకోమోటివ్ అంటే ఎందుకు ఉపయోగిస్తారు, లోకోమోటివ్ అంటే ఏంటి అనేది సింపుల్ సెంటెన్స్లో నాకు ట్యాగ్ చేయండి. నన్ను చాలామంది చాలా ఇంట్రెస్టింగ్గా క్లాస్ని ఫాలో అప్ చేస్తున్నారు, చేస్తూ దాన్ని మీరు విన్న ఏమైనా క్వశ్చన్స్ అడిగితే చాలా పర్ఫెక్ట్గా రెస్పాండ్ అవుతున్నారు. ఆ కామన్వెల్త్ నేషన్స్ గురించి ఏదో డిస్కస్ చేసాం మనం ప్రీవియస్ సెషన్లో. ఆ కామన్వెల్త్ నేషన్స్ గురించి అయితే 100%, 100% అందరూ కరెక్ట్ ఆన్సర్ ఇచ్చారు. 100% కరెక్ట్ ఆన్సర్ ఇచ్చారు. గుడ్. అలా మీరు పార్టిసిపేట్ చేస్తూ ఉంటే నేను కొత్త కొత్త క్వశ్చన్స్ కూడా ఇంట్రడ్యూస్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. దాంతోపాటు మీ నాలెడ్జ్ పెంచుకుంటారు ఒకవైపు. తర్వాత ఏంటి అంటే క్వశ్చన్స్ కూడా ఇంట్రడ్యూస్ చేద్దాం, ఒక ఈ టాపిక్ రిలేటెడ్గా క్వశ్చన్స్ కూడా ఇంట్రడ్యూస్ చేసుకుంటూ వెళ్దాం. దాంతో ఏమవుతుందంటే మీకు ఇక్కడే డ్రిల్ అవుతుంది అనమాట, కొంత కాన్సెప్ట్ డ్రిల్ అవుతుంది. Okay, that's a point. చలో వెళ్దాం. సో లోకోమోటివ్కి నార్మల్ ట్రైన్స్కి ఉండే డిఫరెన్స్ ఏంటనేది నాకు ట్యాగ్ చేయండి, లేదా లోకోమోటివ్ అంటే ఏంటనేది నాకు కమెంట్ చేయండి. Okay, that's a point. Next వన్కి వెళ్దాం. PFRDA, pension fund regulatory development authority of India అనమాట. Pension fund regulatory development authority అంటాం. సో నేషనల్ పెన్షన్ ఫండ్ కదా, pension fund regulatory development authority, regulatory development authority, pension fund regulatory development authority. ఇది మనకి దీన్ని 2003లో అనమాట, 2003లో ప్రారంభించారు దీన్ని. దీని ప్రధాన కార్యాలయం మనకి న్యూఢిల్లీలో ఉంది అనమాట. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంది. ఇది వార్తల్లో ఎందుకుంది అని అంటే, యా, పిఎఫ్ఆర్డిఏకి కొత్త చైర్మన్ వచ్చారు. కొత్త చైర్మన్ దీపక్ మహంతి ఉండేవాళ్ళు అంతకుముందు. ఆ దీపక్ మహంతి సక్సెసర్గా మనకి ఈయన దీపక్ మహంతికి సక్సెసర్గా సుబ్రహ్మణ్యన్ రామన్ని ఈయన్ని ఎన్నుకోవడం, అంటే ఎంపిక చేయడం జరిగిందనమాట. ఓకేనా, ఈయన్ని అపాయింట్ చేయడం జరిగింది, నియమించడం జరిగింది. సో సుబ్రహ్మణ్యన్ రామన్ దీపక్ మొహంతిని రీప్లేస్ చేస్తున్నారు. దీపక్ మొహంతి ఈయనది మే దాకా ఉన్నారు. ఈయన మే దాకా, మే ఎండ్ దాకా ఈయన పనిచేస్తారు. జూన్ ఫస్ట్ వీక్ నుంచి మనకి ఈయన నియామకంని కన్ఫర్మ్ చేశారనమాట. సో శివసుబ్రహ్మణ్యన్ రామన్ ప్రస్తుత చైర్మన్ అనమాట, కొత్త చైర్మన్ పిఎఫ్ఆర్డిఏ. సో ఇక్కడ వచ్చేటప్పటికి ఈయన అకౌంట్స్, తర్వాత అకౌంట్స్ సర్వీసెస్లో సిద్ధహస్తుడు అనమాట. IA and AS account services from 1991 batch account సర్వీసెస్లో దన్న ఈయన టాప్ క్లాస్. సో ఇది ఈయన is related to the audit and accounts అనమాట. Indian audits and account services, Indian audit Audit and accounts services అనమాట. దీనికి చెందిన వ్యక్తి అనమాట. 1991 batch, Indian audit and accounts సర్వీసెస్కి చెందిన వ్యక్తి ఎవరు? శివసుబ్రహ్మణ్యన్. తర్వాత క్యాగ్ డిప్యూటీ అంటే కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఉంది కదా మనకి, Comptroller and auditor general ఈ కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్కి డిప్యూటీగా కూడా పనిచేశారు ఈయన, డెప్యూటీగా కూడా పనిచేశారు. తర్వాత సిటిఓ కూడా, టెక్నికల్ ఆఫీసర్గా కూడా, సో క్యాగ్ టెక్నికల్ ఆఫీసర్గా కూడా పనిచేశారు. దీపక్ మహంతి ప్లేస్లో ఈయన ప్రజెంట్ టర్న్ చేస్తున్నారు, వస్తున్నారనమాట. సో మనకి ప్రజెంట్ వచ్చేటప్పటికి క్యాగ్ వచ్చేటప్పటికి ఈయన క్యాగ్ డెప్యూటీగా పనిచేశారు. ప్రస్తుత క్యాగ్ వచ్చేటప్పటికి కుందు సంజయ్ మూర్తి. ప్రస్తుత క్యాగ్ చైర్మన్ ఎవరు? CAG control and auditor general, CAG అంటాం, చైర్మన్ లేకూడదు, కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ అంటే సరిపోతుంది. కుందు సంజయమూర్తి ప్రస్తుత కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ అనమాట. ఈయన డెప్యూటీ జాయిన్ అయ్యారు, డెప్యూటీ కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్గా చేశారనమాట. So Indian accounts and Indian audit and accounts సర్వీసెస్కి దాని సర్వీసెస్ బ్యాచ్ 1991 నుంచి ఈయన పాస్డ్ అవుట్. సో డెప్యూటీ కాగ్గా వర్క్ చేశారు, సిటిఓ కూడా, సో చీఫ్ టెక్నికల్ ఆఫీసర్గా కూడా పనిచేశారు. తర్వాత దీపక్ మొహంతి ఎవరి ప్లేస్లో వచ్చారు అంటే దీపక్ మొహంతి ప్లేస్లో వచ్చారు. నియామకం కదా, నియామకం. సో మనకి ఈ కుందు ప్రస్తుత కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ ఎవరు అంటే క్యాగ్ ఎవరు అంటే, క్యాగ్ హెడ్ ఎవరు అని అంటే కుందు సంజయమూర్తి. సంజయమూర్తి 25వ క్యాగ్ అనమాట, 25th CAG మనకి, 25వ CAG. Okay, that's a part. Next వన్కి వెళ్దాం. ఇక్కడ ఒక చిన్న పాయింట్ చూడండి. ఈ పిఎఫ్ఆర్డిఏ దగ్గర ఒక కమెంట్ నోట్ చేయండి. మనకి ఎన్పిఎస్ మీరు వినుంటారు, ఎన్పిఎస్ అండ్ యూపీఎస్. ఈ ఎన్పిఎస్ అండ్ యూపీఎస్ అనేవి దేనికి సంబంధించినవి అంటే పిఎఫ్ఆర్డిఏకి సంబంధించినవి. ఎన్పిఎస్, యూపీఎస్. ఈ ఎన్పిఎస్ యూపీఎస్ అంటే ఏంటి అనేది నాకు కమెంట్ చేయండి. ఎన్పిఎస్ అండ్ యూపీఎస్ అంటే ఏంటి అనేది కమెంట్ చేయండి. ఫుల్ ఫామ్స్ చాలు, ఫుల్ ఫామ్ ఏంటి అనేది టర్న్ చేయండి. ఎన్పిఎస్ అండ్ యూపీఎస్ వాటి డిఫరెన్స్ ఏంటి అనేది నేను కమెంట్ చేస్తాను. ఓకేనా? నెక్స్ట్ వన్కి వెళ్దాం. భారతదేశంలో మొట్టమొదటి సీతాకోక చిలుక అభయారణ్యం. సీతాకోక చిలుకలు బటర్ఫ్లైస్ అంటాం కదా, ఈ బటర్ఫ్లైస్ శాంక్చురీ అనమాట. శాంక్చురీ, అభయారణ్యము అంటే శాంక్చురీ అనమాట. సో జనరల్గా మనకి అరాలం వన్యమృగ సంరక్షణ అభయారణ్యం ఉంది. అరాలం వన్యమృగ సంరక్షణ అభయారణ్యం ఇది కేరళలో ఉంది. వైల్డ్ లైఫ్ శాంక్చురీ కేరళలో అరాలం వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనమాట. ఈ వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఇక్కడ వైల్డ్ లైఫ్ కంటే ఎక్కువ ఈ సీతాకోక చిలుకలు ఉన్నాయన్నమాట. అందుకని దాని పేరు మార్చారు, అరాలం సీతాకోక అభయారణ్యంగా మార్చారు. కేరళలోదనమాట. కేరళలో అరాలం సీతాకోక అభయారణ్యంగా మార్చారు. అంటే ఇక్కడ పెద్ద పెద్ద ఈ మన వన్యమృగాలు, పెద్ద వైల్డ్ యానిమల్స్ ఏవి లేవు, ఎక్కువ తక్కువ అనమాట, లిమిటెడ్ అనమాట. అందులో ఇక్కడ ఏంటి అంటే ఈ బటర్ఫ్లైస్ దాదాపుగా 5,000 నుంచి 12,000 దాకా ఈ బటర్ఫ్లైస్ ఉంటాయనేది వీళ్ళ అంచనా రకాలన్నమాట. 5,000 నుంచి 12,000. సో దానికోసమని వీళ్ళు ఏం చేశారు అంటే మోడల్స్ ఉండేది లిమిటెడే, బట్ నెంబర్ అనమాట 12,000, సో పెద్ద నెంబర్ కదా. సో అందుకని దీనికి ఏమని పేరు ఇచ్చారు అని అంటే అరాలం వన్యమృగ సంరక్షణ అభయారణ్యాన్ని అరాలం సీతాకోక అభయారణ్యంగా మార్చారనమాట. ఏ రాష్ట్రం అని అడుగుతాడు మనకి, కేరళ. సో ఆల్బెట్రాస్ అనే మోడల్ ఇక్కడ ఎక్కువ అనమాట. ఆల్బెట్రాస్ బటర్ఫ్లైస్, ఆల్బెట్రాస్ అనేది రేర్ మోడలే, సో స్పెషల్ మోడల్ కింద చెప్తారు ఆల్బెట్రాస్. ఈ ఆల్బెట్రాస్ సీతాకోక చిలుకలు ఇక్కడ వీటి సంఖ్య ఎక్కువ అనమాట, వీటి సంఖ్య ఎక్కువ ఆల్బెట్రాస్. ఓకేనా, ఆల్బెట్రాస్. నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఎస్, ఇంపార్టెంట్ వన్, చాలా చాలా ఇంపార్టెంట్ వన్ అడుగుతాడు ఇది. పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్, ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025 కదా, దీని గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. ఇది మనకి ఎక్కడ జరగబోతుంది అంటే సెప్టెంబర్ నుంచి అక్టోబర్, సెప్టెంబర్ 27 నుంచి అక్టోబర్ 5 దాకా మనకి ఇది భారతదేశంలోనే జరగబోతోంది. ఇండియాలో జవహర్లాల్ నెహ్రూ స్టేడియం న్యూఢిల్లీలో జరగబోతోంది. సో సెప్టెంబర్ 27 నుంచి అక్టోబర్ 5 దాకా జవహర్లాల్ నెహ్రూ స్టేడియం న్యూఢిల్లీలో జరగబోతోంది. సో దీనికి మనకి పారా ఒలింపిక్ కమిటీ ఉంది కదా, para Olympic committee of India 1992లో ఏర్పడింది అనమాట. దీనికి దేవేంద్ర జుజూరియా ఈయన ప్రజెంట్ దీని హెడ్ అనమాట. దేవేంద్ర జుజేరియా దీని ప్రస్తుత హెడ్ PCI, ఏంటి పారా ఒలింపిక్ కమిటీ హెడ్ అనమాట దేవేంద్ర జజోరియా. ఈయన రీసెంట్గా ఈ పర్టికులర్ 100 రోజుల ఈ ప్రోగ్రామ్ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్కి ఒక లోగోని, మస్కట్ని దీన్ని ఆయన ప్రారంభించడం జరిగిందనమాట. ఓకేనా, ఎవరు? దేవేంద్ర జుజూరియా. ఓకే, ఈయన అనౌన్స్ చేయడం, ఈయన ప్రారంభించడం జరిగిందనమాట. ఇంకా 100 డేస్ ఉంది. ఎన్ని దేశాలు పార్టిసిపేట్ చేయబోతున్నాయి దీనిలో అంటే 100 దేశాలని అంచనా అనమాట. 100 దేశాలు పార్టిసిపేట్ చేయబోతున్నాయి అనేది అంచనా. ఈ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ భారతదేశంలో జరగడం ఇదే మొదటిసారి, భారత్లో మొదటిసారి జరుగుతోంది. మొదటిసారి ఎన్నవది అంటే ఇది 12వది అనమాట. 12వ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ అనమాట. సో ఇక్కడ ఇది 2025లో జరగబోతుంది అనుకున్నాం కదా. 2024లో కోబ్ సిటీ, కోబ్ నగరంలో జరిగింది. 2024 కోబ్ నగరంలో, కోబ్ జపాన్లోదనమాట. కోబ్ నగరంలో జరిగింది ఇది, జపాన్. మనకి భారత్ ఈ పర్టికులర్ ఈవెంట్లో 6వ స్థానంలో నిలిచిందనమాట. భారత్ 6వ స్థానంలో నిలిచింది. మొదటి స్థానంలో చైనా, రెండవ స్థానంలో బ్రెజిల్ నిలిచాయన్నమాట. మొదటి స్థానంలో చైనా, రెండవ స్థానంలో బ్రెజిల్. చైనా ఫస్ట్ పొజిషన్లో, సెకండ్ పొజిషన్లో బ్రెజిల్ ఉంది. ఎక్కడ జరిగాయి? జపాన్, కోబ్లోని జపాన్లో జరిగాయి పారా ఒలింపిక్స్. ఎన్నో ఎడిషన్ ఇదంటే 11వ ఎడిషన్. 11వ ఎడిషన్ ఎక్కడ జరిగింది? 11వ ఎడిషన్ కోబ్ నగరం జపాన్లో జరిగింది. దానిలో చైనా మొదటి స్థానం, బ్రెజిల్ రెండవ స్థానంలో నిలిచాయి. భారతదేశం వచ్చినప్పటికి 6వ స్థానంలో నిలిచింది. మొత్తం 17 మెడల్స్ వచ్చాయి భారత్కి. మొత్తం 17 మెడల్స్ వచ్చాయి. ఈసారి భారత్లో జరగబోతుంది కాబట్టి ఏం జరుగుతుందో చూడాలి మనం. 6 5 6 అనమాట. 6 గోల్డ్, 5 సిల్వర్, 6 బ్రాంజ్ మెడల్స్ వచ్చాయి భారతదేశానికి 2024 కోబ్ నగరంలో జరిగిన ఈ పారా ఒలింపిక్స్, పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో మనకి మొత్తం 17 మెడల్స్ వచ్చాయి. 17 మెడల్స్ అనమాట. 17లో 6 గోల్డ్, 5 సిల్వర్, 6 బ్రాంజ్. ఓకేనా? మొత్తం ఎన్ని? 17 మెడల్స్ అనమాట, 17 మెడల్స్. సో అయితే ఇక్కడ ఈ 100 రోజుల ప్రోగ్రామ్ మనకి స్టార్ట్ అయింది, 100 డేస్ ఉంది ఇంకా అనేసి దీనికి సందర్భంగా ఏం చేశారు, మస్కట్ని లోగోని అనౌన్స్ చేశారనమాట. ఈ మస్కట్కి వచ్చేటప్పటికి లోగో అంటే మనకి ఆ లోగో, ఆ ఇమేజ్ అది ఇంట్రడ్యూస్ చేయడం అనమాట. ఇదిగోండి ఇలా లోగోని. ఇక్కడ ఈ మస్కట్ పేరు ఏంటి అని అంటే మస్కట్ పేరు విరాజ్. మస్కట్ పేరు విరాజ్. ఇలాంటివి అడుగుతూ ఉంటాడు క్వశ్చన్స్. ఈ స్పోర్ట్స్ ఈవెంట్స్కి రిలేటెడ్గా ఖచ్చితంగా అడుగుతాడు. మస్కట్ పేరు విరాజ్, విరాజ్మాన్ అంటారు కదా, విరాజ్మాన్ అంటే కూర్చోమని అనమాట జనరల్గా. విరాజ్ అనేది ఏంటి అంటే ఎలిఫెంట్ అనమాట. ఎలిఫెంట్ కనిపిస్తుంది కదా మనకి ఇక్కడికి. మనకి ఇక్కడ ఈ ఎలిఫెంట్ ఇక్కడ స్పెషల్ థింగ్ ఏంటి అని అంటే పారా ఒలింపిక్స్ కదా, పారా ఒలింపిక్స్ కాబట్టి సింబాలిక్గా అంటే పారా ఒలింపిక్స్ ఎవరికి జరుగుతాయి, డిజేబుల్డ్ పర్సన్స్ జరుగుతాయి కాబట్టి అక్కడ ఒక లెగ్ చూడండి మీరు, బ్లేడ్ ప్రాస్థసిస్ అంటారు. ఏనుగు బ్లేడ్ ప్రాస్థసిస్ తోటి, ప్రాస్థసిస్ అంటారు దాన్ని, బ్లేడ్ ప్రాస్థసిస్ అంటారు. ప్రాస్థసిస్ అంటే ఏంటంటే వీళ్ళు పరిగెత్తడానికి రన్నింగ్ రేస్లో అవి కూడా ఉంటాయి, అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ కదా అన్నప్పుడు ఏమవుతుంది, రన్నింగ్ రేస్ ఉంటుంది, జంపింగ్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి వీళ్ళకి. మరి రన్ ఎలా చేయగలుగుతారు, హ్యాండిక్యాప్డ్ కదా వీళ్ళు, అంటే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కదా, ఫిజికల్లీ ఛాలెంజ్డ్, హ్యాండిక్యాప్డ్ అనకూడదు, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కదా. మరి ఎలా పరిగెడతారంటే ఈ బ్లేడ్ ప్రాస్థసిస్ని వాడతారు. బ్లేడ్ ప్రాస్థసిస్ ప్రపంచవ్యాప్తంగా అలాగే ఉంటుంది, పారా అథ్లెట్స్ అందరూ అదే వాడతారు అనమాట. చాలా సింబాలిక్గా ఈ మస్కట్ని తయారు చేశారు చూడండి. బ్లేడ్ ప్రాస్థసిస్ని యూజ్ చేసి దాని మోటోని ఇంట్రడ్యూస్ చేయడం, దాని మోటోని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. So it's very special one. Viraj అనేది వచ్చేటప్పటికి ఏనుగు, విరాజ్ దాని మోటో అది. సో తర్వాత లోగో వచ్చేటప్పటికి ఆ ఏనుగు లోగో అనమాట, ఎలిఫెంట్ లోగోని ఇంట్రడ్యూస్ చేశారు. దాని పేరేంటి, మోటో ఏంటి? Viraj. Viraj, that is a point. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా జరగబోతోంది? సెప్టెంబర్ 27 నుంచి అక్టోబర్ 5 దాకా జరగబోతోంది. ఎక్కడ? భారతదేశంలో. భారతదేశంలో మొదటిసారి 2024లో జరిగింది కదా. 2024లో 11వ ఎడిషన్ అనుకున్నాం కదా, ఇది 12వ ఎడిషన్ మన దగ్గర జరగబోతోంది. 11వ ఎడిషన్ స్పెషాలిటీ కూడా ఉంది. తూర్పు ఆసియాలో మొట్టమొదటిసారి జరిగింది అనమాట 11వ ఎడిషన్. ఎక్కడ? జపాన్, తూర్పు ఆసియా దేశమే కదా. చైనా, జపాన్, తర్వాత పోతే హాంకాంగ్, మనకి నెక్స్ట్ ఉన్న సౌత్ కొరియా, ఉత్తర కొరియా, దక్షిణ కొరియా, జపాన్, చైనా, ఇవన్నీ ఏంటి? తూర్పు ఆసియా దేశాలు కదా. తూర్పు ఆసియా దేశాల్లో జరగడం ఇదే మొదటిసారి 11వ ఎడిషన్ 2024. ఓకే, భారతదేశంలో జరగడం ఇదే మొదటిసారి 12వ ఎడిషన్. ఓకే, అది గుర్తుంచుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనకి వెళ్దాం ప్రతిభా సేతు పోర్టల్. ఈ ప్రతిభా సేతు పోర్టల్ అనేది చాలా స్పెషల్ పోర్టల్ కింద చెప్పాలి దీన్ని. చాలా స్పెషల్ పోర్టల్ ఇది. దీన్ని మనకి ఇంట్రొడ్యూస్ చేశారు రీసెంట్గా ప్రతిభా సేతు పోర్టల్ని. Pratibha Setu portal, it's a bridge for the hiring aspirants అనే వర్డ్ కూడా ఒకటి యూస్ చేశారు. సో ఇక్కడ మనం కనుక అబ్జర్వ్ చేస్తే UPSC, Union Public Service Commission, మనకి ప్రెసెంట్ డాక్టర్ అజయ్ కుమార్ కదా, డాక్టర్ అజయ్ కుమార్ దీనికి చైర్మన్గా ఉన్నారు. 37వ చైర్మన్ అనమాట డాక్టర్ అజయ్ కుమార్. ప్రీతి సుదాన్ ప్లేస్లో వచ్చారు కదా, ప్రీతి సుదాన్. ఈయనకి ముందు ప్రీతి సుదాన్ అనే ఆవిడ ఉండేవాడు, ప్రీతి సుదాన్. ఈ ప్రీతి సుదాన్ 36వ ఆవిడ అనమాట. 36వ తర్వాత రెండవ మహిళ, మాథ్యూ మొదటి మహిళ, ఈవిడ రెండవ మహిళ అనమాట. రెండవ మహిళ ప్రీతి సుదాన్. ఆవిడ ప్లేస్లో ఈయన వచ్చారనమాట, అజయ్ కుమార్ వచ్చారు. ఈయనే 37వ చైర్మన్ ఏది యూపీఎస్సీ. ఇక్కడ మనం కనుక ఒక పాయింట్ చూస్తే ఈ ప్రతిభా సేతు పోర్టల్ ఎందుకంటే ప్రతిభ ఇక్కడ కనిపిస్తుంది కదా, ప్రతిభా సేతు, సేతు అంటే బ్రిడ్జ్, సేతు అంటాం, రామ సేతు అంటాం, బ్రిడ్జ్ కదా, సేతు అంటే bridge. Bridge for hiring aspirants. దీనికి సింపుల్ పార్ట్ ఏంటంటే bridge for hiring aspirants, BHA అనమాట. బ్రిడ్జ్ అంటే సేతు అన్నాము, వంతెన అన్నాము. హైరింగ్ అంటే నియమించుకోవడానికి, నియమించడానికి. ఎవరిని? ఆస్పిరెంట్స్ని. ఎవరైతే ఈ ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యి, యూపీఎస్సికి ప్రిపేర్ అయ్యి ఉద్యోగం రాకుండా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా లక్షల్లో ఉంటారు, వేలల్లో ఉంటారు. సో వేలు లక్షల్లో ఉంటారు. మరి వచ్చిన వాళ్ళు లిమిటెడే ఉంటారు, ఎందుకంటే పోస్టులు లిమిటెడ్ ఉంటాయి కాబట్టి. మరి రాని వాళ్ళు బోల్డంత మంది ఉంటారు కదా, వీళ్ళ పరిస్థితి ఏంటి అంటే జెన్యూన్ అటెంప్ట్ ఇచ్చి ఇంటర్వ్యూ దాకా వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం, అంటే వాళ్ళకి తగిన ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం, అంటే ప్రజా పంపిణీ వ్యవస్థలోనో పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ అని ఉంటుంది అక్కడ, లేకపోతే ఇంకొక ఏరియాలో మంచి నాలెడ్జ్ వచ్చేస్తుంది కదా, 3 అటెంప్ట్లు 4 అటెంప్ట్లు ఇచ్చిన వాళ్ళు ఉంటారు, ఇంటర్వ్యూకి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, ఇంటర్వ్యూకి వెళ్ళి ఉండాలి. ఇంటర్వ్యూకి వెళ్ళి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళని వీళ్ళు పిక్ చేసి ఏం చేస్తారంటే ఫైనల్ ఇంటర్వ్యూకి వెళ్ళిన వాళ్ళని, ఏది మనకి సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్లో అనమాట, సిఎస్సిలో వాళ్ళకి దాదాపుగా ఇలాంటి వాళ్ళని అబ్జర్వ్ చేసి ప్రొఫెషనల్ ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేయడమే ఈ ప్రతిభా సేతు పోర్టల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రొఫెషనల్ ఆపర్చునిటీ. ప్రొఫెషనల్ ఆపర్చునిటీ అంటే వాళ్ళ నాలెడ్జ్కి తగ్గ విధంగా ఏదైతే ఆప్షన్ ఉంటుందో దాన్ని చెక్ చేసి దాన్ని ఇవ్వడానికి ఈ ప్రతిభా సేతు పోర్టల్లో ఇంట్రడ్యూస్ చేశారన్నమాట. దీనిలో వాళ్ళు ఇచ్చిన అటెంప్ట్స్, వాళ్ళ హాల్ టికెట్ నెంబరు, వాళ్ళతోటి వీళ్ళు ప్రజెంట్ వీళ్ళు కనుక రిజిస్టర్ కనుక అయితే వాళ్ళని రికగ్నైజ్ చేసి ఉన్న రిక్వైర్మెంట్ని బట్టి ఏవేవైతే కొన్ని ప్రొఫెషనల్ ఆపర్చునిటీస్ ఇవ్వడానికి స్కోప్ ఉంటుందో ఆ ఏరియాలో వీళ్ళని అపాయింట్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. దానికోసం ఇంట్రడ్యూస్ చేసిందే మన ప్రతిభా సేతు పోర్టల్. చాలా బాగుంది కదా, సో గుడ్ నాలెడ్జ్. ఎందుకంటే పాపం సంవత్సరాల తరబడి competitive exams ప్రిపేర్ అవుతారు. అందులో భారతదేశంలో ఉన్నతమైన కాంపిటేటివ్ ఫీల్డ్ ఇదే కదా, upsc కదా, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కాబట్టి. సో మంచి పార్ట్, ఇది మంచి ఐడియా కూడా అనమాట. సో ఫైనల్ ఇంటర్వ్యూ వరకు వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ప్రీవియస్ పార్ట్లో, ప్రీవియస్ ఇయర్, అంతకుముందు ఇయర్ అలాగా వాళ్ళని రిక్రూట్ చేసుకోవడానికి ఒక ఉచితమైన ఆప్షన్ కింద దాదాపుగా వీళ్ళు చెప్తున్న నెంబర్ ఏంటి అంటే ప్రొఫెషనల్ ఆపర్చునిటీ ఒక 10,000 మంది దాకా ఇవ్వగలిగేటట్టుగా చెయ్యాలి అనేది వాళ్ళ ఆలోచన అనమాట. దానిలో మళ్ళీ ఫిల్టర్ చేసుకొని దీనిలో కూడా మళ్ళీ ఎన్ని అటెంప్ట్స్, వాళ్ళ స్పెషలైజేషన్ ఇవన్నీ కూడా కన్సిడర్ చేసి వాళ్ళకి అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి, ఉన్న వేకెన్సీని బట్టి వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఛాన్స్ తీసుకుంటారు. That's a point. అది మనకి ప్రతిభా సేతు పోర్టల్కి రిలేటెడ్గా ఉన్న అంశం. ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. చాలా చాలా అంటే మనం చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మనం ఇవాళ చెప్పుకున్నాం. చాలా ఇన్ఫర్మేషన్ ఇంపార్టెంట్ వన్. ఇక్కడ నుంచి ఖచ్చితంగా చూడండి, ఒక క్వశ్చన్ మీకు ఎగ్జామ్లో, రాబోయే ఎగ్జామ్లో కనిపించే విధంగా ఉన్నాయి. సో ప్రతిదీ మనం చదువుతున్నప్పుడే దాన్ని ఎగ్జామ్లో వస్తుందేమో అన్న క్యూరియాసిటీతో కనుక చదివాము అని అంటే 100% మనకి అది వచ్చిందా 100% మనం దాన్ని గెయిన్ చేయగలుగుతాం. రాకపోయినా కూడా జనరల్ అవేర్నెస్ అంటున్నాం, అవగాహన అనేది ఉండాలి. సొసైటీలో ఏం జరుగుతుంది, మన చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనే దాని మీద అవగాహన ఉండాలి. అది ఉంది అని అంటే ఖచ్చితంగా one fine day will come, you will 100% get success, no doubt about it. That's a part. So చలో ఎనీవేస్ మనం నెక్స్ట్ సెషన్లో కలుద్దాం, ఇంకొన్ని అంశాలు డిస్కస్ చేద్దాం. Thank you and all the best.